తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపాలిటీ, మరి నిడదవోలు టౌన్ నడిబొడ్డులో ఉన్న మరి ఎంతో గుర్తింపు పొందిన చర్చిపేట, అలాగే ప్రభుత్వ ఆసుపత్రి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌక్. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది దళితులు, బలహీన వర్గాలు, శ్రామిక ప్రజలు నివసిస్తూ ఉన్నారు, మైనార్టీలు. అలాగే 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగానే ఉంది, 2 సచివాలయాలు ఉన్నాయి. అలాగే సంత మార్కెట్, కొన్ని వందల మంది రోజు మార్కెట్కి వచ్చి పోతూ ఉంటారు. ఇలాంటి ప్రాంతంలో ఒక క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయడం కానీ, లేదా గత ప్రభుత్వాలు మా ఇక్కడ గోదావరి జిల్లాలోకి సంబంధించిన శంకుస్థాపన కూడా చేశారు. కానీ ఈ రోజున పారిశుధ్యం గాడి తప్పింది. మొత్తం ఊళ్ళో ఉన్న చెత్త చెదార వ్యర్థాలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తున్నారు. ఇది దుర్వాసన మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న ఈ పేటల్లోకి వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు. రెండోది, మలేరియా విజృంభిస్తున్న ఈ సందర్భంలో ఇక్కడ ఉన్న మరి కలుషితమైన వాతావరణంలో దగ్గరగా ఉన్న ఎదురుగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులు వస్తూ ఉంటారు. మరి వాళ్ళకి ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. ఇప్పుడే ఒక కుర్రాడు ఈ వాసన భరించలేక ఈ షాపులో పనిచేస్తున్నాడు, వాంతులు కూడా చేసుకున్నాడు. మరి ఇది మున్సిపల్ అధికారులు, శానిటేషన్ సిబ్బంది చాలా బాధ్యతారాహిత్యంగా మేము భావిస్తున్నాము. మరి ఖర్చు తగ్గుతుందనో ఏంటో తెలియదు, ఇక్కడ దింపేసి వెళ్ళిపోతున్నారు. అలాగే ఊళ్ళో ఉన్న ఇతరులు కూడా తీసుకొచ్చి అనవసరమైన వ్యర్థాలు, విషపూరితమైన అన్ని కూడా ఇక్కడ పోసి వెళ్ళిపోతున్నారు. ఇది ఎంత మాత్రం కూడా క్షమించే విషయం కాదు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్న ఇలాంటి కలుషితాన్ని మరి అక్కడ ఉన్న డాక్టర్స్ కానీ డిఎంహెచ్ఓ కానీ పరిశీలన చేయాలి. మరి అలాగే ఇతరులు కూడా మరి పెద్దలందరూ కూడా దీన్ని పరిశీలన చేసి ఈ డంపింగ్ యార్డ్ పెట్టేశారా అనాథరైజ్డ్గా ఏంటో మాకు అర్థం కావట్లేదు. మరి తక్షణమే ఇక్కడ డంపింగ్ ఆపి మొత్తం దీన్ని తొలగించకపోతే మాత్రం ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. అదేవిధంగా ఈ చెత్త తీసుకెళ్ళి ఇక్కడ పడే బాధ ఏంటో మున్సిపల్ అధికారులు మున్సిపల్ ఆఫీస్ ముందు పడేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరఫున మేము హెచ్చరిస్తున్నాం.